ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్కు సంబంధించిన వార్తలే దర్శనం ఇస్తున్నాయి. ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో విజయం సాధించారు. తనతో పాటే మరో 20 మంది ఎమ్మెల్యేలను అలాగే ఓ ఇద్దరు ఎంపీలను గెలిపించుకొని 100% స్ట్రైక్ రేట్తో భారతదేశ రాజకీయాల్లో సంచలనం సృష్టించారు. అలాగే బీజేపీ, TDP, janasena కూటమి మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 164 సీట్లు గెలుచుకొని నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటైన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు జూన్ 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. దాంతోపాటే మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మెగాస్టార్ చిరంజీవి, రజనీకాంత్ తో పాటు ఎంతో మంది ప్రముఖులు హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిరంజీవి, పవన్ కళ్యాణ్ తో ప్రత్యేకంగా మాట్లాడారు. భారత ప్రధాని మోడీ చిరంజీవి, పవన్ కళ్యాణ్ చేతులు పట్టుకుని వేదిక ముందుకు వచ్చారు. ప్రజలకు అభివాదం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు మెగాస్టార్ చిరంజీవికి నరేంద్ర మోడీ ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చారు అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ చేయి పట్టుకుని ఏకంగా చిరంజీవి దగ్గరికి వెళ్లి మరీ మోడీ ఇద్దరు చేతులను పైకెత్తుతూ ఫ్యాన్స్ ను ఓ రేంజ్ లో ఫుల్ ఖుషి చేశారు. అక్కడ ఎంతో మంది కేంద్ర మంత్రులు ఉన్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఉండగానే ప్రధాని నరేంద్ర మోడీ చిరంజీవి వద్దకే ఎందుకు వెళ్లాడు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కేవలం ఇదే కాదు, గతంలో ఎన్నోసార్లు చిరంజీవికి పవన్ కళ్యాణ్ కి స్పెషల్ ప్రిఫరెన్స్ ఇచ్చారు నరేంద్ర మోడీ. సినీ ఇండస్ట్రీలో ఎటువంటి సపోర్ట్ లేకుండా తన స్వయం కృషితో మెగాస్టార్ గా మారాడు కాబట్టి చిరంజీవి అంటే నరేంద్ర మోడీకి అంత ఇష్టమని తెలుస్తోంది. అలాగే నరేంద్ర మోడీ కూడా మొదటగా టీ అమ్ముకుంటూ తన తండ్రికి సహాయం చేస్తూ ఒక కార్యకర్త స్థాయి నుంచి ఎవరి సపోర్ట్ లేకుండా ఇంత ఎత్తుకు ఎదిగాడు కాబట్టి, ఆ కష్టం విలువ తెలుసు కాబట్టి చిరంజీవి పైకి ఎలా ఎదిగాడో తెలిసి ఆయన్ని అభిమానిస్తూ ఆరాధిస్తూ ఉంటాడు అని నెటిజన్స్ ఓ రేంజ్ లో పొగిడేస్తున్నారు. ప్రజెంట్ సోషల్ మీడియాలో నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చిరంజీవితో దిగిన పిక్చర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. మరోపక్క పవన్ కళ్యాణ్ తో కలిసి వచ్చిన ప్రధాని మోడీ తమతో ఏం మాట్లాడారో చిరంజీవి ఒక పోస్ట్ లో పేర్కొన్నారు. చిరంజీవి తన పోస్ట్ లో ఏం రాశారంటే, ప్రధాని నరేంద్ర మోడీ తమ్ముడు పవన్ కళ్యాణ్ తో నాతోనూ ఈ రోజు వేదికపై ప్రత్యేకంగా కలిసి మాట్లాడారు. ఎలక్షన్ ఫలితాల తర్వాత అద్భుత విజయం సాధించి మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చినప్పుడు వీడియోను ఆయన చూశారని, అది తనను భావోద్వేగానికి గురిచేసిందని చెప్పారు. కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి మా అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమానుబంధాలను పంచుకున్న ఆ దృశ్యాలు మన సంస్కృతి సంప్రదాయాల్ని, కుటుంబ విలువల్ని ప్రతిబింబించాయని, ఆ క్షణాలు ప్రతి ఒక్క అన్నదమ్ములకి ఆదర్శంగా నిలుస్తాయని అని అనడం నన్ను ఎంతగానో ఆనందపరిచింది. వారి సునిశ్చిత దృష్టికి నా కృతజ్ఞతలు అంటూ మెగాస్టార్ పోస్ట్ చేశారు. ప్రధాని మోడీ అందరి ముందు పవన్ కళ్యాణ్ చిరంజీవులతో ప్రవర్తించిన తీరుపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.